విజయవాడ ప్రెస్ క్లబ్ లో అన్నమయ్య జిల్లా మదనపల్లికి చెందిన శంకర్ రెడ్డి భూములను స్థానిక ఎమ్మెల్యే కబ్జా చేశారని ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ రెడ్డి మాట్లాడుతూ, సుల్తాన్ కాలంలో మా పూర్వీకులు కొనుగోలు చేసిన భూములను మా ఆధీనంలో గత 10 సంవత్సరాల వరకు ఉన్నాయని, వాటిని స్థానిక ఎమ్మెల్యే ఆక్రమించి దౌర్జన్యంగా స్వంత బిల్డింగులు నిర్మాణం చేశారని, వీటిపై మేము కోర్టును అనుసరించి కోర్టు మా తరపున ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చినా సరే స్థానిక ఎమ్మెల్యే బేఖాతరు చేసి అక్రమ నిర్మాణం చేపట్టి రాజకీయ అధికార బలంతో మమ్మల్ని చంపుతామని బెదిరిస్తున్నారని ఆరోపణ చేశారు. అదేవిధంగా వక్ఫ్ బోర్డు భూములను కూడా ఆక్రమించి రాజకీయ అధికారి బలంతో అక్రమ నిర్మాణాలు చేపట్టి ప్రశ్నించే వారిని బెదిరిస్తూ మాలాంటి వాళ్లు భూములను కూడా సుమారు 41.71 ఎకరాల భూమిని కబ్జా చేసి ఉన్నారని, వీటిపై మేము ప్రభుత్వ పెద్దలకు, జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి ఉన్నామని, అదేవిధంగా కోర్టులో కూడా కేసు వేసి ఉన్నామని, ఆ కేసును కూడా వాపస్ తీసుకోమని, లేని పక్షంలో మమ్మల్ని చంపుతామని బెదిరిస్తున్నారని అన్నారు. అందువల్ల వక్ఫ్ బోర్డు పెద్దల్ని, అదేవిధంగా ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వ పెద్దలను కూడా స్థానిక ఎమ్మెల్యే నుంచి రక్షణ కల్పించమని, మా భూములను మాకు ఇప్పించమని కోరారు. ఈ కార్యక్రమంలో బాధితుడు అపూర్వారెడ్డి పాల్గొన్నారు.
ఆ అకౌంట్లో జమ అవ్వడం లేదు. చందాల పేరుతో వసూలు చేస్తున్నారు. ఆ చందాల డబ్బులు నెల నెల రెంట్లు, సబ్ రెంట్లు మొత్తం కలిపి నెలకి 20 లక్షల రూపాయల దాకా వస్తాయండి. ఆ 20 లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి అనుచరులు ఆ రూముల్లో ఆక్యుపై చేసుకొని గత 10 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలుగా ఆ రెంట్లు స్వాధీనం ఆయనే చేసుకొని, ఆయనే నేనే అడ్వాన్సులు ఇచ్చినాను, నేనే రూములు కట్టించినానని పబ్లిక్లు ఇంటర్వ్యూలు, ఛానళ్ళకు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చినాడండి. కానీ దానిపైన లెక్క జమ ఏమీ తేలలేదు. దాన్ని ఎవరు, దానికి అధికారులు ఎవరు ఆ కట్టడాలు నిర్మించినారని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు నోటీసులు ఇస్తే కూడా ఎవరిని ఆడికి ఎంక్వైరీకి రానివ్వడం లేదండి. నేను ఆయన వచ్చి ఆ భూమిలో కొనుక్కునే వాళ్ళము. అది ఒక పేద ముస్లిం కుటుంబానికి చెందిన భూమి. ఆ భూమి వచ్చి ఆక్యుపై చేసుకొని అది ప్రత్యేకంగా 1862లో ఒక చట్టం కింద కొన్నారు. అది ఆయన కుటుంబానికి ఆయనకు అప్పటి మైసూరు పాలకులు ఇచ్చినారు. దానికి యాజమాన్యం విషయంగా కోర్టులో కేసు జరుగుతోంది. ఈ లోపల అన్యాయంగా అక్రమంగా అన్ని కట్టడాలు కట్టించేసి ఆ రెంట్లన్నీ ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకు, ఆయన అనుయాయులకు ఇచ్చుకొని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఆయన బంధువులు చుట్టాలు అందరినీ ఆ రూములు కట్టించేసి ఆ దాంట్లో నుంచి ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఆ రెంట్లన్నీ తీసుకుని ఆయనే వసూలు చేసుకుంటున్నాడు. ఆ రెంట్లకు లెక్కలేదు. సబ్ కలెక్టర్ గారు కూడా సిసోడియా గారి దృష్టికి, కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుపోయిన అధికారులు మొత్తం అందరి దృష్టికి తీసుకొచ్చినాము. వక్ఫ్ బోర్డుకు కూడా విషయాన్ని తెలియపరిచినాము. గత 10 సంవత్సరాలుగా ఏం జరుగుతుందంటే వక్ఫ్ బోర్డు కూడా కళ్ళు మూసుకుని ఉంది, ఏమీ చూడడం లేదు, లెక్కలు లేవు. ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చి మీకుండే ఆధారాలు ఏంది ఎత్తుకోరండి ఎంక్వైరీకి 7 రోజుల లోపలంటే ఎంక్వైరీకి రావడం లేదు. ప్లస్ ఇంకోటి ఏమంటే రెంట్కి లెక్క చెప్పడం లేదు. 10 సంవత్సరాల ఆడిటెడ్ లెక్కలు తీసుకురమ్మని చెప్పి కూడా సబ్ కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చారు. కాబట్టి దీంట్లో ఉండే అదేవిధంగా బెంగళూరు బస్ స్టాండ్ అనే తావ ఒక చోట బడే మకాన్ అని ఉంది. అది కూడా కొన్ని కోట్ల రూపాయలు విలువైన ఆస్తి, అది కూడా ముస్లింలదే. దాన్ని ఆక్యుపై చేసినాడు. ముస్లిం సమాజంలో ఉండేటటువంటి పేద ముస్లింలే టార్గెట్ ఆయనకి. ఆ ముస్లింల పేర్లు చెప్పుకొని ఇక్కడ బయట ప్రపంచంలో మాత్రం నేను ముస్లింలకు ప్రతినిధిని అని చెప్తాడు. ఆయన తినేదంతా మొత్తం సొమ్మంతా లెక్కలు లేని సొమ్మంతా ముస్లింలదే. ముస్లిం మైనారిటీస్కి ఆయన మంచి ఏం చేయకపోక చెడ్డ చేస్తాడు. ముస్లిం కుటుంబాలను వీధుల పాలు చేసినాడు. దానిపైన అక్రమమైన పద్ధతుల్లో ఆయన ఆదాయం తీసుకుంటా ఉన్నాడనే ఉద్దేశంతో అధికారులకు దృష్టికి తీసుకొచ్చినాము. నేను దాంట్లో ఒక 5 ఎకరాలు కొనుక్కున్నాను. నన్ను ఆ 5 ఎకరాలు కొనుక్కోవడానికి నన్ను కోర్టులో కేసు జరుగుతూ ఉండగా నన్ను బెదిరించేదానికి, నన్ను చంపడానికి 1,85,00,000 రూపాయలు సుపారీ ఇచ్చి రౌడీలకు ఇచ్చి జాగాను ఖాళీ చేయమని బెదిరిస్తూ ఉన్నాడు. ఆ బెదిరించిన కూడా సొంత చెక్కులతో ఆయన సొంత చేతులతో చెక్కులు సంతకాలు పెట్టిన సంతకాలు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మదనపల్లి ద్వారా ఇచ్చినాడు. ఇది ఎంత అవినీతో అసలు జామియా మసీద్ ఈ రకంగా రౌడీలకు అడ్వాన్స్ ఇమ్మని చెప్పి వసూలు చేయమని, భూముల్లో ఉండే వాళ్ళని తరుముకోమని, చంపేయమని చెప్పి ఎవరు ఆయనకు అధికారం ఇచ్చారో, ఏ వ్యవస్థ పనిచేస్తా ఉందో నాకు తెలియడం లేదు. పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎదురు కేసులు మా మీదనే పెడతారు. కాబట్టి ఈ విషయాన్ని అంతా తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వంలో నాయకులకు చెప్పాము, మైనార్టీ మినిస్టర్కు చెప్పాము, అధికారులకు చెప్పినాము. ఎవరు దాన్ని మాకు న్యాయం చేయలేదనే ఉద్దేశంతో ఈ రోజు వక్ఫ్ బోర్డు CEO గారిని కూడా కలిసి విజ్ఞాపన పత్రం రాయిచ్చి అది కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఆయన అన్యాయాలకు అక్రమాలకు అంతు లేదు. ఆయన అక్రమాల పైన విచారణ జరపమని చెప్పేసి కూటమి నాయకులను ప్రభుత్వం అందరూ మేము పోయి వేడుకున్నా కూడా అక్కడుండే నాయకులు మా మాటలు వాళ్ళు వినడం లేదు. ఎంతసేపు ఎమ్మెల్యేని అంటారు. విన్నే అధికారుల పైనటువంటి లొంగిపోవాలా, లేదంటే ఆయనే పోయి నేరుగా కంప్లైంట్ చేసి ఆ అధికారులు మార్చేయండి అంటాడు. మున్సిపాలిటీలో అయితే అక్రమ నిర్మాణాలపైన ఇప్పుడు 10 ఏళ్ళుగా మాట్లాడుతా ఉన్నా కూడా వాళ్ళు కదిలించడం లేదు, పట్టించుకోవడం లేదు. అసలు ఆ బిల్డింగ్ కట్టించిన ఓనర్ ఎవరో తెలియదు, కమిటీ లేదంటుంది, డబ్బులు వసూలు చేయలేదంటుంది, వక్ఫ్ బోర్డు మేము డబ్బులు వేయలేదంటుంది, మాకు వాళ్ళు డబ్బులు పంపలేదంటుంది. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయో తెలియదు. రికార్డెడ్గా నేను ఆర్టీఐ కింద అన్ని సమాధానాలు తీసుకున్నాను. కానీ అన్ని అధికారులకు అంతమందికి ఇచ్చినా కూడా దీన్ని ఏ విధంగానూ పరిష్కారం చేయలేదు. కాబట్టి పత్రికాముఖంగా నాయకుల దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేసినాను. ఇంకో విషయం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే కాంగ్రెస్ అనుచరులే ఇప్పుడు కూడా ఆయనకు కూటమి ప్రభుత్వంలో అనుచరులుగా పనిచేస్తా ఆ ఆస్తులంతా వాళ్ళే అనుభవిస్తూ ఉన్నారు, వాళ్ళే సబ్ లీజులకు ఇచ్చుకుంటా ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళు బాగుపడింది లేదు, చంద్రబాబు నాయుడు బాగుపడింది లేదు, తెలుగుదేశం పార్టీ కూడా బాగుపడింది లేదు. అన్ని అక్రమాలు ఆయనవే ఉంటాయి. టిడ్కో ఇండ్లు ఆయనే అమ్ముతాడు, ఇసుక ఆయనే అమ్ముతాడు, మన్ను ఆయనే అమ్ముతాడు, అన్ని అక్రమాలు ఆయనే చేస్తాడు, మీద అధికారుల మీద కంప్లైంట్లు చేస్తాడు. అది ఆయన నేచరు. కాబట్టి మాకు ప్రాణహాని ఉంది వాళ్ళతో. ఎప్పుడైతే ఆయన రౌడీలకు స్వయంగా చెక్కులు ఇచ్చి అడ్వాన్సులు ఇచ్చి 1,85,00,000 రూపాయలు ఇచ్చినాడో అప్పుడు మాకు ప్రాణభయం ఉంది. మా కుటుంబాలను కాపాడాల్సిందిగా ఆ పేద ముస్లిం మహిళలు ఉన్నారు మా కమ్యూని వాళ్ళు, వాళ్ళ కుటుంబీకులు వాళ్ళు అంత పాపం విడోలు, విధవరాండ్లు, చిన్నపిల్లలు, వాళ్ళను కూడా బెదిరిస్తా ఉన్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి. ఇంకో విషయం ఏమంటే, పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లోనే ఒక 5 కోట్ల భూమి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, బీసా ఆఫీసర్లకు క్వార్టర్స్ ఇస్తే ఆ క్వార్టర్స్ ని ఆక్యుపై చేసేసి ఈయన 2024లో ఎమ్మెల్యే అయిన తర్వాత 5 అంతస్తులు బిల్డింగ్ కట్టేసాడు, ఈయన బ్యానర్ కట్టేసి. ఇంకా పవన్ కళ్యాణ్ ఏం ఉద్యోగం చేస్తాడో దాన్ని ఏం చూస్తాడో మాకు తెలియదు. వాళ్ళ కూటమి నాయకులు చెప్పినా కూడా మా మాటలు ఎవరు వినేవాళ్ళు లేరు అంటారు తప్పితే ఆయన దృష్టికి కూడా తీసుకొని పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాదాపు 5-6 కోట్ల ఆస్తి అక్రమంగా ఆయన స్వాధీనం లేకపోయింది. దాన్ని కూడా విడిపించమని మేము పత్రికా మూలకంగా తెలియజేస్తాం.